Hi hi, welcome to Veda vlogs. ఇది మేము కొత్తగా తెచ్చుకున్న డ్రెస్సింగ్ టేబుల్ అండి. మా ఆయన నా బాధ చూడలేక ఈ డ్రెస్సింగ్ టేబుల్ నా కోసమైతే తెచ్చారు. బాధ అని ఎందుకన్నాను అంటే బ్యాంగిల్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ అన్నీ అక్కడక్కడక్కడక్కడ పెట్టేదాన్నండి. కొన్ని బాక్సుల్లో వేసి పెట్టేదాన్ని. బ్యాంగిల్స్ అలా కింద పడతాయేమో అని బాక్సుల్లో వేసేదాన్ని. ఇంకా హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ ప్లక్కర్స్ ఇవన్నీ ఏవైనా సరే అక్కడక్కడ అక్కడక్కడ పెట్టేదాన్ని. అందుకోసమని మా ఆయన అలా కవర్లలో పెట్టడం మా ఆయనకి ఇష్టం లేక నా కోసమైతే ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే తెచ్చారండి. నాకైతే చాలా నచ్చింది. మరి మీకు నచ్చిందా మా డ్రెస్సింగ్ టేబుల్? మా ఆయన నా కోసం తెచ్చిన ఈ డ్రెస్సింగ్ టేబుల్ నాకైతే నచ్చింది. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే లోపలైతే ఇలా ఉందండి. ఇక చూడండి, ఈ డ్రెస్సింగ్ టేబుల్ని చూస్తూ మురిసిపోతూ ఉన్నాను. చాలామంది ఇలా అద్దం ముందు నిలబడి చాలా వీడియోలు చేశారు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇలా డ్యాన్స్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్న స్టెప్స్, పెద్దగా కాదులేండి. ఓకే, ఏమోనండి నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి ఫస్ట్. ఇదైతే నేనే కుట్టుకున్నానండి డ్రెస్, బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఓకే, ఇదిగో ఇలా చూడండి, ఇలా పెట్టేసేది అన్ని బాక్స్లలో. ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ అన్నీ ఇలా బ్యాంగిల్ ఇలా బాక్స్లో పెట్టేసేదాన్ని. ఇలా చిన్న చిన్న కవర్లో పెట్టుకొని ఇందులో చూడండి బాక్స్లో ఇదిగో నాకు కావాల్సిన బ్యాంగిల్స్ అన్నీ ఇలా ఏ చీరకు మ్యాచింగ్ అయితే ఆ చీరకు ఇలా పెట్టేసేదాన్ని. అన్నీ ఇలా బాక్స్లో పెట్టుకొని దాన్ని చూసుకుంటూ ఇలా పెట్టేదాన్ని. చూడండి, ఇదైతే పింకెమ్మ కోసం తీసుకున్న దండ. ఇది తిరునాళ్ళు అయితే మా ఊర్లో లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళు జరుగుతుంది కదా, అప్పుడు తీసుకున్నాను. ఇది కూడా చౌకర్ పింకెమ్మ కోసం తీసుకున్నదే. అది ఒక్కసారేమో వేసాను అంతే పింకి పాపకు తన బర్త్డే టైంలో, ఇంకేంతవరకు అసలు వేయలేదు. ఇవైతే హెయిర్ బ్యాండ్స్ అన్నీ, ఇవన్నీ బ్యాండ్స్ చూడండి, గాజులు, తర్వాత పింకీ పప్పీలు, ఇంకా అన్ని బ్యాంగిల్సే ఉంటాయండి ఎక్కువగా. నేనైతే ఇక దండలు కానీ అవి ఇవి నేను ఏవి పెద్దగా యూజ్ చేయను, అందుకోసమే నేను అలాంటివి అయితే ఏవి తీసుకోనండి. మనం వేసుకోగలుగుతాము అంటేనే తీసుకోవాలి కదా, అందుకోసమే నాకు వేసుకోవడం ఇంట్రెస్ట్ ఉండదు అలాంటివి, నేను అందుకే తీసుకున్నాను. ఈ దండలు కూడా పింకీ పాప కోసం మాత్రమే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అంటావా, నాకు మామూలుగా అయితే ప్లెయిన్గా ఉండేవి, సాదా గాజులు అంటారు కదా, అవంటేనే నాకు చాలా ఇష్టం. ప్లెయిన్గా ఉండేవి నేను ఎక్కువ అవే యూజ్ చేస్తాను, ఎక్కువ నాకు ఇష్టం కూడా అవే. ఎక్కడన్నా వెళ్ళినా నేను తీసుకున్నదే అవే. ఇంకా ఇలా డిజైన్ అంటే ఎప్పుడో ఒకసారి. ఇవైతే మా బాబుకి కృష్ణాష్టమికి యూజ్ అయ్యేటివండి. అప్పుడు మా బాబుకి కృష్ణ వేషం వేసినప్పుడు తీసుకున్నాను. ఇంకా అంతే. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇందులో బ్యాంగిల్స్ కొన్ని, ఇంకా స్టిక్కర్స్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఈ డ్రెస్సింగ్ టేబుల్లో అయితే సర్దాలి ఈరోజు. చూస్తానండి, నేను సర్దిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. ఇప్పటికైతే ఇలా చూడండి, ఈ కవర్లో ఉన్నవన్నీ బ్యాంగిల్స్, తర్వాత చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ సర్దాలి ఈరోజు ఆ డ్రెస్సింగ్ టేబుల్లో. సర్దిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను.
ఇవన్నీ అన్నిటికీ బాక్స్లు అయితే లేవు, కొన్ని ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని ఇది పింకే మా బ్యాంగిల్, ఇది బర్త్డేకి తీసుకున్న బ్యాంగిల్స్ అండి ఇవి. ఇంకా ఇవన్నీ ఎలా సర్దాలో కూడా అర్థం కావట్లేదు. నా దగ్గర బాక్స్లు అయితే పెద్దగా లేవు. ట్రై చేస్తాను, ఎలాగైనా సర్దేస్తానండి ఈరోజు. ఓకే, మరి సర్దేసిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఇవన్నీ సర్దేసి ఈ డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మా డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉంది, ఇందులో అన్నీ పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత వీడియో చూపిస్తాను. Okay, bye.